రాయదుర్గంలో మెడికల్ స్టోర్ను తనిఖీ చేస్తున్న డ్రగ్ ఇన్స్పెక్టర్. మత్తును ప్రేరేపించే టానిక్స్ సిరప్ లభ్యం. వెయ్యికి పైగా మత్తు సిరప్లను సీజ్ చేసిన డ్రగ్ ఇన్స్పెక్టర్. విజయలక్ష్మి మెడికల్ స్టోర్ను తనిఖీ చేసి డ్రగ్ ఇన్స్పెక్టర్ హనుమన్న. టాసెక్స్ అనే మత్తు టానిక్ అమ్ముతున్నారన్న సమాచారం రావడంతో డ్రగ్ ఇన్స్పెక్టర్ రాయదుర్గం పట్టణంలోని విజయలక్ష్మి మెడికల్ స్టోర్ను తనిఖీ చేశారు. నెల పద్నాలుగో తేదీన టాసెక్స్ అనే మత్తు టానిక్ను కర్ణాటక రాష్ట్రమైన బళ్ళారికి అమ్మడంతో దుర్గం పోలీసులు హనుమారెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిన విషయం విదితమే. ఆ సమాచారంతోనే ఈరోజు మెడికల్ స్టోర్ను తనిఖీ చేశామన్నారు. ఈ కాఫ్ సిరప్లను ఎక్కువ క్వాంటిటీలో కొని డాక్టర్ రిజిస్ట్రేషన్ లేకుండా అమ్మడం నేరమన్నారు. ఈ సమాచారంతోనే స్థానిక వీఆర్ఓ, ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్ ఆధ్వర్యంలో మెడికల్ స్టోర్ను తనిఖీ చేశామన్నారు. వెయ్యికి పైగా ఈ కాఫ్ సిరప్లను దొరికాయన్నారు. ఈ సిరప్ను ఎటువంటి బిల్లులు లేవన్నారు. బిల్లులు లేకుండా అమ్మడం చట్టరీత్యా నేరమన్నారు. ఈ కాఫ్ సిరప్ మత్తు ప్రేరేపించే సిరప్ కావడంతో వాటిని సీజ్ చేశామన్నారు.
సమాచారం మేరకు, మాకు విశ్వసనీయ సమాచారం మేరకు Shri Vijayalakshmi medical and general stores near N T R circle ఇది, అక్కడ రాయదుర్గంలో దగ్గుమందు కాఫ్ సిరప్ విచ్చలవిడిగా కొని, ఎక్కువ క్వాంటిటీలో కొని బిల్లు లేకుండా ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్ముతున్నారని సమాచారం ఉంది. సో దానిలో భాగంగా వచ్చి మన పంచ సాక్షులు అయిన విఆర్ఓ గారు ఇద్దరున్నారు, మేడం గారు, సారు, అలాగే పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు మా మా డిపార్ట్మెంటు. వారి సమక్షంలో తనిఖీ చేయగా ఈ అబ్బాయి నిజమే పర్చేస్ బిల్లు పరిశీలిస్తే ఎక్కువ మొత్తంలో ఒక థౌజండ్ అబౌవ్ కాఫ్ సిరప్లు కొన్నారు. ఆ కాఫ్ సిరప్లు ఈ సంబంధించి ఈ అమ్మక బిల్లులు చూపించలేకపోయినాడు. సో అది గ్రాస్ వైలేషను. ఎందుకంటే ఆ కాఫ్ సిరప్ మత్తు కలిగించేటువంటి కాఫ్ సిరప్, అందుకు అది గ్రాస్ వైలేషను. ప్రిస్క్రిప్షన్ లేకుండా బిల్లు లేకుండా అమ్మడం చట్టరీత్యా నేరం కాబట్టి ఈరోజు ఆ bills, sale bill, purchase bills రెండు కూడా సీజ్ చేసి రాయదుర్గం కోర్టు వారికి అప్పచెప్పడం జరుగుతుంది. తదుపరి చర్యల కోసం మా పై అధికారులకు సమర్పించి సో ఈ షాప్ పైన ఏమైనా చర్యలు తీసుకోవాల్సి ఉంటే తమకు తెలియజేస్తాం.
Sir, Karnataka నుంచి ఇక్కడ మందులు, మెడిసిన్స్ అన్నీ కూడా బ్లాక్ మార్కెట్లో వచ్చి మెడికల్ షాపుల్లో పెట్టి అమ్ముతున్నారనే సమాచారం ఉంది సార్.
Thank you. అది తెలియదు మనకు, కర్ణాటక సమాచారం
అంటే ఇది బార్డర్ ఏరియా కదా, ఎక్కువ కర్ణాటక నుంచి మెడిసిన్స్ అన్నీ వచ్చి మెడికల్ షాపులో పెట్టి అమ్ముతున్నారు.
మేబీ ఉండొచ్చు. మా దృష్టికి వస్తే మా దృష్టికి వస్తే మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
సార్, మందు పేరు ఏం పేరు సార్ అది? నిషేధ సార్
టాసెక్స్ టాసెక్స్
టాసెక్స్.
టాసెక్స్.
టాసెక్స్ అనే సిరప్, కాఫ్ సిరప్ ఎక్కువ మొత్తంలో కొని వాటికి ప్రిస్క్రిప్షన్ బంద్ సార్. అది యాక్చువల్గా ప్రిస్క్రిప్షన్ ఉంటేనే పేషెంట్కి అమ్మాలి.
అవును సార్.
ఆ విధంగా నిబంధనలకు విరుద్ధంగా అమ్ముతున్నారు కాబట్టి ప్రాసిక్యూషన్ పెడుతున్నాం సార్.
సార్, వీళ్ళు కర్ణాటక పోలీసులు ఏమో వీళ్ళని తనిఖీ చేసి క- కర్ణాటక పోలీసులు కూడా వీళ్ళని అరెస్ట్ చేసినట్టు మాకు సమాచారం సార్. అది వాస్తవమా?
ఆ, మి- నిజమే నిజమే కొంత సమాచారం మాకు ఉంది.
బ- సార్. అవును సార్.
ఆ, అందులో భాగంగానే వాళ్ళ సమాచారం ఇచ్చారు కాబట్టి మేము వచ్చాము.
ఆ,
ఈ మెడికల్ షాప్ గైడెన్స్ ఏం సార్? అంటే దీనికి లైసెన్స్ సేమ్ ఓన్ అతనే ఉండాలా, రెంటెడ్ తీసుకొని కూడా నడపచ్చా?
రూల్ ప్రకారం ఫార్మసిస్ట్ ఉండాలి సార్ ప్రతి షాప్లో.
ఉం. అతనే ఓనర్ అయి ఉండాలా?
ఫార్మసిస్ట్ సమక్షం అట్లేం లేదు, ఓనర్ ఎవరైనా ఉండొచ్చు, డబ్బున్న వాళ్ళు ఎవరైనా పెట్టచ్చు.
ఉం.
కానీ ఫార్మసిస్ట్ సమక్షంలో మందులు అమ్మకాలు జరగాలి.
రాయదుర్గంలో అన్ని మెడికల్ షాప్ ఫార్మసీ సర్టిఫికేట్ ఉన్నాయి.
రాయదుర్గంలో, అనంతపురంలోని కాదు కానీ మేము తరచూ ఇన్స్పెక్షన్ చేస్తాము. కొన్ని షాపులో ఉండొచ్చు, లేనప్పుడు notice violation
అట్లా అట్లా కాదు సార్, almost medical officer తెలిసి ఉంటుంది.
వచ్చి బెయిల్ మీద వచ్చినాడు అన్న మాకు సమాచారం. బెయిల్ మీద వచ్చిన తర్వాత షాప్ తీయవచ్చా?
సమాచారం ఉంది.
తీ తీయొచ్చా సార్?
అది మనకు తెలియదు సార్. అది మాకు సమాచారం ఏంటంటే ఇతను వైలేట్ చేస్తున్నట్టు ఫీజు క్వాంటిటీలో కొని వైలేట్ చేస్తున్నాడని సమాచారం ఉంది కాబట్టి ఆ సమాచారంకే స్టిక్ ఆన్ అయ్యి ఈరోజు సీజ్ చేయడం జరుగుతుంది.
సార్.
ఇంకా మధ్యలో ఉన్నాం సార్, ఇంకా మొత్తం కంప్లీట్ అయ్యేదానికి.
ఎ- ఎవరి పేరుతో ఉంది సార్ ఇది?
ఇది అనిమిరెడ్డి అని ఒక పార్ట్నర్, అనిమిరెడ్డి సార్ పేరు.
ఆ, సార్. ఇక్కడ ఫార్మసిస్ట్
ఇప్పుడు ఈరోజు లేడు, అదే నేను నోట్ చేశాను, ఫార్మసిస్ట్ లేడు.
ఆ, సార్.